నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించే స్థాయి ఉన్న ఇద్దరు ముగ్గురు నిర్మాతలలో ఒకరు dil raju. ఇండస్ట్రీలోకి వచ్చే ముందు చిన్న ఆటోమొబైల్ షాప్ వ్యాపారంతో ఆయన కెరియర్ మొదలైంది. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్ గా మొదలై ఎన్నో విజయవంతమైన సినిమాలను తెలంగాణ ఆడియన్స్ కి అందించారు. అలా డిస్ట్రిబ్యూటర్ గా ఒక స్థాయికి ఎదిగి డబ్బులను బాగా పోగు చేసుకున్న తర్వాత ఆయన ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ తో కలిసి నితిన్ తో దిల్ అనే చిత్రం చేశారు. ఆ సినిమాతోనే భారీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఎంతలా అంటే దిల్ మూవీ టైటిల్ ని తన ఇంటి పేరుగా పెట్టుకునే రేంజ్ లో అన్నమాట. ఆ తర్వాత ఆర్య, భద్ర, బొమ్మరిల్లు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు, కొత్త బంగారు లోకం, వకీల్ సాబ్ ఇలా ఒకటా రెండా ఇండస్ట్రీలో చిరస్థాయిగా నిలిచిపోయే చిత్రాలను ఆయన ఎన్నో చేశారు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు కూడా. కానీ ఎలాంటి నిర్మాతకైనా చెడు కాలం ఖచ్చితంగా నడుస్తుంది. అన్ని హిట్ సినిమాలనే తీయలేరు. ప్రస్తుతానికి dil raju పరిస్థితి అలానే ఉంది. ఆయన కంపెనీ ఇప్పుడు దివాలా తీసే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే రీసెంట్ గా ఆయన తీసిన Rowdy Boys, Thank You, The Family Star, Love If You Dare ఇలా నిర్మాతగా ఆయనకి వరుస డిజాస్టర్స్, ఫ్లాప్స్ తగిలాయి. అలాగే డిస్ట్రిబ్యూటర్ గా కూడా ఈ మధ్య కాలంలో dil raju నైజాంలో కొన్న సినిమాలన్నీ భారీ నష్టాలను మిగిల్చాయి. ఇక ప్రస్తుతం ఆయన శంకర్, ram charan కాంబినేషన్ లో game changer అనే చిత్రం చేస్తున్నాడు. ఆ సినిమాకి ఆయన ఎప్పటి వరకు సంపాదించిన డబ్బులు మొత్తం ఖర్చు చేశాడు. ఇక డైరెక్టర్ శంకర్ కేవలం పాటల కోసమే దిల్ రాజుతో ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్నమాట. ఇక సినిమాకి ఏ స్థాయిలో ఖర్చు చేసి ఉంటాడో ఊహించుకోవచ్చు. ఇక ఎంత భారీ బడ్జెట్ పెట్టి తీస్తున్న ఈ సినిమా హిట్ అయితే dil raju మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాడు. లేదంటే అదే ఆయనకి చివరి సినిమాగా మిగిలిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇక game changer చిత్రాన్ని dil raju తన యాభైవ చిత్రంగా చూస్తున్నాడు. ఈ సినిమా హిట్ అయితే ప్రపంచ వ్యాప్తంగా అన్ని భాషలకు కలిసి వెయ్యి కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు వస్తాయి. dil raju ఇప్పటి వరకు ఎన్నడూ చూడని లాభాలను చూస్తాడు. మళ్ళీ ఆయన ఇండస్ట్రీలో చక్రం తిప్పుతాడు. ఇక ప్రస్తుతం ఆయన నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన సరిపోదా శనివారం చిత్రాన్ని నైజాం ప్రాంతం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఈ సినిమా హిట్ అయినా కూడా ఆయన మళ్ళీ ఫామ్ లోకి వచ్చినట్లే. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.